ఇచ్చాడు. కార్డులకు కూడా కొన్ని ప్రొసీజర్ తీసుకొచ్చాడు.
అవును.
ఎందుకని మామూలుగా మనకు మనం దగ్గర ఒక భూమి ఉంది, కౌలు నేను రాసియను.
హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే రాసిస్తే దాన్ని పట్టుకుని రేపు పొద్దున కోర్టుకు వెళ్ళొచ్చు ఏడేళ్ల తర్వాత.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని రాసియను, నువ్వు కౌలు చేసుకుంటా అంటే చేసుకో, నా డబ్బులు నాకు ఇచ్చి నువ్వు కౌలు చేసుకో అంట.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఇట్లాగ ఇక్కడ వాళ్ళకేంటి కౌలు రైతులకి ఏంటి ప్రాబ్లము, గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పోతున్నాయి, ప్లస్ వాళ్ళు కౌలు ఇవ్వాల్సి వస్తుంది, రెండెందుకు అన్నటువంటిది వాళ్ళ కోపం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి దాన్ని ఇక్కడ పవన్ కళ్యాణ్ క్యాష్ చేసుకున్నాడు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి అందరికి ఇవ్వాలి కౌలు, ప్రతి ఒక్కరు కౌలు రైతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వందకి ముప్పై శాతం మంది వాళ్ళ ఒరిజినల్ రైతు, డెబ్బై శాతం మంది కౌలు రైతులే.
అవును. హ్మ్.
వాళ్ళకి డబ్బులు ఇస్తారా లేదా?
హ్మ్. హ్మ్.
ఇవ్వలేదనుకోండి, రేపొద్దున jagan తీసుకుని వస్తాడు రోడ్డు మీదకి కౌలు రైతుల దగ్గరికి అనేసి. jagan అప్పుడు ఏం చేశాడంటే పదకొండు నెలల కార్డు పెట్టాడు కౌలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రైతులతో సంబంధం లేకుండా ఫీల్డ్లో ఎవరైతే సేద్యం చేస్తారో వాళ్ళకి ఒక కార్డు ఇస్తారు, పదకొండు నెలలకి అది క్లోజు, మళ్ళీ రెన్యువల్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లైక్ కాంట్రాక్ట్ కార్మికులు కనుక పర్మనెంట్ కోసం అడుగుతారని చెప్పేసి పదకొండు నెలలకు ఒకసారి రెన్యువల్ చేస్తారు చూడండి, అట్లా కౌలు రైతు కార్డులు కూడా పదకొండు నెలలకు ఒకసారి సిస్టమ్ పెట్టుకొచ్చాడు అది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దాంట్లో దాని కింద పది లక్షల ఇరవై లక్షల మందికో ఇచ్చాడు. కానీ ఇంకా ముప్పై లక్షల మంది దాకా లేరు, వాళ్ళకి ఇవ్వలేదంటూ పవన్ కళ్యాణ్ ఆ రోజున రైజ్ చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇవ్వగలిగారా కార్డులు, ఎంతమందికి ఇచ్చారు వీళ్ళు, ఇది ఇప్పుడు తెలుస్తుంది.
కార్డులు, కార్డులు. హ్మ్. హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
ఇవ్వకపోతే కౌలు రైతుల మాటలు ఇవన్నీ వస్తాయి కదా రోడ్డు మీదకి, రేపొద్దున తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. కాకపోతే ఎక్కువ ఎక్కువ కౌలు రైతులే ఉంటారు సార్. ఇప్పుడు నేను నేను స్వయంగా వెళ్ళాను నిన్న పొద్దున్నే ఇక్కడ కాకినాడ చుట్టుపక్కల ఎక్కడైతే వరి చేలు పడిపోయినాయో. రైతులు చెప్పేదేంటంటే ఎక్కువ కౌలు రైతులే మాట్లాడారు. వాళ్ళనేది ఏంటంటే అసలు మాకు ఇన్సూరెన్సే లేదు. అంటే.